అర్జునుడు ఇలా అన్నాడు: ఓ కేశవ, ప్రకృతి మరియు పురుషుడు అంటే ఏమిటి, క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు అంటే ఏమి అని తెలుసుకోగోరుచున్నాను. నిజమైన జ్ఞానము ఏమిటి మరియు అటువంటి జ్ఞానము యొక్క లక్ష్యము ఏమిటి అని కూడా తెలుసుకోగోరుచున్నాను. కృష్ణుడు ఇలా పలికెను: అర్జున, ఈ శరీరాన్ని క్షేత్రం అని అంటారు మరియు శరీరాన్ని తెలుసుకునేవాడిని క్షేత్రజ్ఞుడు అంటారు. ప్రతి శరీరంలో నేనే క్షేత్రజ్ఞుడిని. క్షేత్రాన్ని మరియు క్షేత్రజ్ఞుడిని అర్థం చేసుకోవడమే నిజమైన జ్ఞానం అని నేను చెబుతాను. ఇప్పుడు ఈ క్షేత్రం అంటే ఏమిటి? అది ఎలా మారుతుంది? అది ఎక్కడి నుండి వచ్చింది? క్షేత్రజ్ఞుడు ఎవరు మరియు దానిని ప్రభావితం చేసేవి ఏమిటో సంక్షిప్తంగా వివరించబోతున్నాను. మహాత్ములైన ఋషులు క్షేత్రమును గూర్చి మరియు క్షేత్రజ్ఞుని గురించి సత్యమును వివరించబడింది. ముఖ్యంగా వేద మంత్రములలో, ప్రత్యేకముగా బ్రహ్మసూత్రములలో ఇది సహేతుకముగా మరియు నిశ్చయాత్మకముగా తెలుపబడినది. పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, అవ్యక్త మూల ప్రకృతి, 11 ఇంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు మరియు మనస్సు మరియు 5 ఇంద్రియ గ్రాహ్య విషయములతో ఈ యొక్క క్షేత్రము కూడి ఉన్నది. వాంఛ మరియు ద్వేషము, సంతోషము మరియు దుఃఖము, శరీరము, చైతన్యము, మనోబలము, ఇవన్నీ కలిపి క్షేత్రము మరియు దాని మార్పులు అనబడుతాయి. వినయం, హింసలేకపోవడం, సహనం, సరళత, ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించడం, శుభ్రత, స్థిరత, ఆత్మ నియమనం, ఇంద్రియ భోగాల పట్ల వితరణ, జననం, మరణం, వృద్ధాప్యం మరియు వ్యాధి లాంటివి తాత్కాలికమని గ్రహించడం, లోక సంబంధాల పట్ల ఆసక్తి లేని స్థితి, మంచి చెడు పరిస్థితుల్లో సమత్వంతో ఉండడం, నాపట్ల శాశ్వత భక్తి కలిగి ఉండడం, ఏకాంత ప్రదేశాల్లో ఉండటానికే ఇష్టపడుట మరియు ప్రాపంచిక సమాజం పట్ల అనాసక్తి, పరమ సత్యముకై తత్వాన్వేషణ, ఇవి జ్ఞాన లక్షణాలు. దీనికి విరుద్ధమైనదేదైనా అజ్ఞానమే. ఏది తప్పకుండా తెలుసుకొనబడాలో దాన్ని నీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. అది తెలుసుకున్న తరువాత వ్యక్తి అమరత్వం పొందుతాడు. అదియే సత్ అసత్లకు అతీతముగా ఉండే ఆదిరహిత బ్రహ్మన్. చేతులు, కాళ్ళు, కళ్ళు, తలలు, ముఖాలు మరియు చెవులు ఎక్కడికక్కడ ఉన్నవాడుగా సమస్త స్థలాల్లో వ్యాపించి ఉంటాడు పరమాత్మ. పరమాత్మ అన్ని ఇంద్రియాలకు మూలం అయినా తానే ఇంద్రియాలకు అతీతుడు. ఆయన నిరాసక్తుడైన సమస్త జీవులను పోషిస్తాడు. స్వభావ గుణాలకు అతీతుడైన స్వభావానికి అధిపతి. పరమసత్యము సమస్త చలనశీల మరియు అచల జీవుల్లో లోపల మరియు బయట కూడా ఉన్నాడు. ఆయన అత్యంత సూక్ష్ముడైనందున భౌతిక ఇంద్రియాలతో చూడలేముగాని ఆయన చాలా దగ్గరగా ఉంటాడు.
పరమాత్మ అన్ని జీవుల్లో విభజించబడ్డట్టు కనిపించినా తాను ఒక్కడే. ఆయన ప్రతి జీవిని పోషిస్తాడు, సృష్టించగలడు, భక్షించగలడు కూడా. అతడు వెలుతురును ప్రసారించే వస్తువులలో వెలుగుకు మూలము. అతడు చీకటికి అతీతుడు. అతడు అవ్యక్తుడు, నిజమైన జ్ఞానం, జ్ఞేయము మరియు జ్ఞాన లక్ష్యం. అతడు ప్రతి ఒక్కరి హృదయంలో నివసిస్తాడు. ఈ విధంగా నేను శరీరం, జ్ఞానం మరియు తెలుసుకోదగిన దాని గురించి వివరించాను. నా నిజమైన భక్తులే దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని నా దివ్య స్వభావాన్ని చేరుతారు. ప్రకృతి మరియు పురుషుడు రెండూ కూడా సనాతనమైనవి. శరీరములోని అన్ని మార్పులు మరియు ప్రకృతి త్రిగుణములు కూడా సృష్టియందు కార్యమునకు కారణమునకు భౌతిక శక్తియే హేతువని, సుఖ దుఃఖములను అనుభూతి చెందుటలో జీవాత్మయే బాధ్యుడు అని చెప్పబడినది. ప్రకృతితో సంబంధం వల్ల జీవుడు జనన మరణాల చక్రంలో పడి వివిధ రూపాల్లో మంచి చెడు అనుభవిస్తాడు. అయితే ప్రతి శరీరంలో మరో ఆత్మ ఉన్నాడు. ఆయన సర్వసాక్షి, సర్వనియామకుడు, ధరించి పోషించేవాడు, అలౌకిక భోక్త, సర్వోత్కృష్ట నిర్వాహకుడు మరియు పరమాత్మ అని చెప్పబడుతాడు. పరమాత్మ, జీవాత్మ, భౌతిక ప్రకృతి మరియు ప్రకృతి త్రిగుణముల మధ్య సాహచర్యముల గురించి యథార్థమును అర్థం చేసుకున్నవారు పునర్జన్మ పొందరు. కొంతమంది ధ్యానంతో పరమాత్మను గ్రహిస్తారు. ఇంకొందరు జ్ఞానంతో తెలుసుకుంటారు. మరికొందరు నిష్కామ కర్మల ద్వారా ఆయనను తెలుసుకుంటారు. ఇంకా కొందరు ఈ ఆధ్యాత్మిక మార్గముల గురించి తెలియనివారు వాటి గురించి ఇతరుల దగ్గర విని భగవానుని ఆరాధించటం చేత, ఇలా భక్తితో మహాత్ముల దగ్గర శ్రవణం చేయటం చేత వారు కూడా జనన మరణాల చక్రాన్ని దాటిపోతారు. ఓ భరత వంశీయులలో శ్రేష్ఠుడా, ఈ సమస్త చరాచర ప్రాణులు ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు యొక్క సంయోగము వలననే ఉన్నాయని నీవు తెలుసుకొనుము. సమస్త ప్రాణులలో ఆత్మతో పాటుగా ఉన్న పరమాత్మను చూసినవాడే మరియు ఆ రెంటిని ఈ నశ్వరమైన శరీరంలో అనశ్వరమైన వాటిగా చూసినవాడే నిజముగా చూసినట్టు. అటువంటి వ్యక్తి తాను మానవత్వాన్ని దిగజారనివ్వడు మరియు అతను పరమగమ్యాన్ని చేరతాడు. కర్మలన్నీ శరీరమే చేస్తోందని, ఆత్మ ఏమీ చేయదని తెలుసుకున్నవాడే నిజమైన జ్ఞానవంతుడు. సమస్త జీవులు వేర్వేరు ఆకారాల్లో ఉన్నా వాస్తవానికి అందరూ ఒకే తత్వంలో ఉన్నారని అటువంటి వాడు బ్రహ్మజ్ఞానమును పొందుతారు. పరమాత్మ నాశములేనిది, అనాది అయినది, భౌతిక లక్షణములు ఏవీ లేనిది. దేహములోనే స్థితమై ఉన్నా అది ఏమీ చేయదు మరియు భౌతిక శక్తిచే ఏమాత్రం కళంకితము కాదు. ఆకాశము అన్నింటిని తనలోనే కలిగి ఉంటుంది, కాని సూక్ష్మమైనది కావటం వలన తనలో కలిగి ఉన్న వాటిచే కళంకితము కాదు. ఆత్మ శరీరంలో ఉన్నా దానితో కలిసిపోదు. ఎలాగైతే ఒక్క సూర్యుడే సమస్త సౌరకుటుంబమును ప్రకాశింపచేయునో, అలాగే ఒక్క ఆత్మయే మొత్తం శరీరమును ప్రకాశింపచేయును. జ్ఞాన చక్షువులచే ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు మధ్య తేడాను గ్రహించి భౌతిక ప్రకృతి నుండి విముక్తి దిశగా ప్రయాణించేవారు ఉత్తమ గమ్యాన్ని పొందతారు.